KPHB కాలనీలో విద్యుత్ బకాయిలున్న వినియోగదారుడు వద్దకు వెళ్లి అడగ్గా స్పందన లేకపోవడంతో పవర్ కట్ చేయడానికి వచ్చిన విద్యుత్ శాఖ కాంట్రాక్టు ఉద్యోగి శ్యాంపై వినియోగదారులు దాడి చేశారు. అతని బండిని కింద పడేసి బూతులు తిడుతూ నానా హంగామా సృష్టించారు. పెండింగ్ లో ఉన్న బిల్లుకు సంబంధించి తాము కట్టేది లేదని, అసలు ఎందుకు బిల్లు ఎక్కువగా వస్తుందని ప్రశ్నించారు. దీంతో సైబర్ సిటీ ఎలక్ట్రికల్ యూనియన్ అధ్యక్షుడు జేవి రామ్మోహన్ నేతృత్వంలో శ్యాంపై దాడి చేసిన వ్యక్తులపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి ఓ మాట.
కొండాపూర్ డివిజన్ కేపీహెచ్బి సెక్షన్లో శ్యామ్ అనే చెప్పి మా ఎంప్లాయీ ఈరోజు డిస్కనెక్షన్లో భాగంగా ఎవరైతే బిల్లులు కట్టలేదో వాళ్ళని పర్సెన్స్ చేయడానికై ఈడబ్ల్యూఎస్ వన్ జీరో నైన్ వారి ఇంటికి వెళ్ళి మీ నాలుగు సంబంధించిన ఇళ్ళకి సంబంధించినటువంటి పేమెంట్స్ కట్టలేదని చెప్పేసి వాళ్ళ మదర్కి చెప్పడం, వాళ్ళ మదర్ మా పిల్లాళ్ళు లేరండి మేము చెప్తాం అనగానే సరేనమ్మా చెప్పండి అని చెప్పేసి అతను కిందకు వచ్చే క్రమంలో పైనుంచి వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఒక రెడ్ షర్ట్ కలర్ వేసుకున్నటువంటి వ్యక్తి విధంగా పార్లమెంట్ లాంగ్వేజ్ అన్పార్లమెంట్ లాంగ్వేజ్ ఉపయోగించి, ఎందుకంటే ఉద్యోగస్తులు మీ అమ్మడే తిరుగుతుంటుంటారు, మీ సర్వీస్ చేయడానికే మీ చుట్టూ రెయ్యం పగలు పనిచేస్తుంటుంటారు. వారిని మీరు గౌరవిస్తే మీకు ఎప్పుడు ఏ టైంలో అయినా సరే ఎంప్లాయీస్ అందుబాటులో ఉండి మీ ఇంట్లో వెలుగు రావడం కోసం తను ఎంతకైనా శ్రమ పడడానికి సిద్ధంటాం. వర్షాలు పడ్డా కూడా దాంట్లో నానుతూనే ఉంటాం, కానీ తడిలో మేము చేస్తే షాక్ తగిలి ప్రాణాలు పోయే అవకాశాలు ఉన్నాయి. మరి ఒక్క ప్రాణం పోయిందంటే దాని కుటుంబం కూడా రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది. దయచేసి ప్రజలందరూ కూడా మీరందరూ కూడా మా అభ్యర్థన మన్నించి తెలుసుకోండి, మీ ఎంప్లాయీస్ మేము ఎవరికి.
హౌస్లో డిలిస్ట్ అటెండ్ చేయడానికి వెళ్ళాము ఏరియా పైకి. వీడియో నువ్వు ఇక్కడ కదులుతావా చేస్తావా అని అనడం జరిగింది. సరే అని నేను ఎంసీబీలు బంద్ చేయడం జరిగింది. అంత మాత్రాన వాళ్ళు వచ్చేసి అన్నదమ్ములు వచ్చేసి నా పైన చేయి చేసుకోవడం జరిగింది. నా వెహికల్ పైన కూర్చున్న అతన్ని తన్నేయడం జరిగింది. నా వెహికల్ కింద పడిపోయింది, నెట్టివేయడం జరిగింది. నాకు అలా తిట్టడం వల్ల నేను కొంచెం డిసప్పాయింట్ అయిపోయినా. నా ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలోకి రావడం జరిగింది. అన్ అన్ అన్పార్లమెంట్ లాంగ్వేజ్లో మాట్లాడడం జరిగింది. దానికోసం నేను హర్ట్ అయ్యాను. నా డిపార్ట్మెంట్ తరఫున నేను మాట్లాడితే వాళ్ళు నాకు సహకరించి మేము కేసు పెడతాము, మేము ఉన్నాము, మేము వెంబడి మా యూనియన్ వాళ్ళు కూడా అన్నారు, మీ వెంబడి మేము ఉన్నాము, దానికోసం భయపడొద్దని చెప్పారు. అందుకోసమే నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.